దేవర అడిగినాడంటే చెప్పినాడని, అదే చెప్పినాడంటే <laughs> all hail the tiger. Thank you, thank you, thank you.
Lovely, thank you Anirudh garu, thank you so much. Yes, and ఇప్పుడు పిలిచేద్దాం our very own versatile actors Prakash Raj గారిని అండ్ అలానే శ్రీకాంత్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానం పలికేస్తున్నాం. ఇద్దరిని కూడా ఒకటేసారి వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాని పెద్ద విజయం చేసినందుకు తారక్ అభిమానులకి, ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే thanks కూడా చెప్పుకుంటున్నాను. తారక్ దేవర గురించి మాట్లాడాలంటే తారక్ గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఆయన ఫస్ట్ సినిమా నుంచి నాకు ఆయనతో అనుబంధం ఉంది. ఆయన జర్నీ మొత్తం నేను అబ్జర్వ్ చేస్తాను ఉన్నాను, తెలుసుకుంటున్నాను. అప్పుడు ఎంత ఎనర్జీ ఉందో ఇప్పుడు కూడా అదే ఎనర్జీ. కానీ ఇప్పుడు ఏంటంటే కొంచెం హుందాతనం, ఒక జెంటిల్మెన్నెస్ ఇప్పుడు వచ్చింది డెఫినెట్గా. ఎందుకంటే ఈరోజు ఒక సామాన్య విషయం కాదు. ఈరోజు ఇండియా ఇండియా లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ మిమ్మల్ని అదర ఆదరిస్తున్నారంటే it's not a joke. దాని వెనకాల ఎంత కష్టం, ఎంత డెడికేషన్, ఎంత హార్డ్ వర్క్ ఉంటే తప్పితే ఈ రేంజ్కి రావడం చాలా కష్టం. సో నాకు ఇప్పుడు అందరితో చేశాను, చాలామంది స్టార్స్తో చేశాను, మా సీనియర్స్తో అందరితో చేశాను. రామారావు గారితో చేయలేదని ఒక చిన్న లోటు అనేది ఉండేది. దాంట్లో సగం బాలకృష్ణ గారితో తీరింది, సగం మీతో తీరింది. Thank you. నాకు ఇటువంటి సినిమాలో ఫస్ట్ టైం ఇంత మంచి క్యారెక్టర్ ఇచ్చి నాకు నేను కూడా మీతో షేర్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది తారక్. All the best. ఇంకా ఎంతో లెవెల్కి వెళ్ళాలి, ఇంక ఎన్నో సినిమాలు ఇటు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే శివగారు thank you very much. అలాగే ప్రొడ్యూసర్స్కి అందరికీ thank you. Anirudh గారు నిజంగా excellent background music and songs కూడా. Thank you, thank you all, thank you.
Thank you Srikanth garu. Yeah, Prakash Raj గారిని మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ముందు చాలా సంతోషం ఏంటంటే నేను thanks చెప్పాల్సింది ప్రేక్షకులకి. ఇప్పటిదాకా మాట్లాడిన వారు, టీం సినిమా చేసింది ప్రతి ఒక్కరూ పేరు పొందిన వాళ్ళే, ప్రతిభావంతులే. కానీ ఈ సినిమా నాకు నచ్చేది ఒక మెయిన్ రీజన్, శివ చెప్పిన ఐడియా, దాన్ని నమ్మిన తారక్. అంటే రెగ్యులర్ సినిమాలు చేయొచ్చు. ఒక సినిమా ఇన్ని సంవత్సరాల అనుభవంలో చెప్తాను, ఒక సినిమా చేస్తున్నప్పుడు మనకు ఒక చిన్న భయం ఉంటుంది. ఏదో ఒక బార్డర్ని క్రాస్ చేస్తున్నాం, కొత్తది ఏదో ట్రై చేస్తున్నాం, ఇది వర్క్ అవుద్దా లేదా. కానీ ఒక ఆత్మవిశ్వాసం ఉంటుంది కదా, that I have to be different అనేది.
మధ్యలో ఒకరోజు ఒక లైన్ చెప్పాను ఆయనకి. అంటే ఒక ట్రెండ్ జరుగుతుంటుంది, అలాంటి సినిమాలు చేస్తూ వ్యాపారం చేసుకోవడం వేరు, కానీ వింతగా డిఫరెంట్గా ఆలోచించి తన నుంచి ఒక ఐడెంటిటీని తీసుకోవడం వేరు. అంటే ఒక ప్రవాహం కొట్టుకు వెళ్ళిపోతుంటే చచ్చిపోయిన చేపలు చావు చాలు దాంతో వెళ్ళడానికి, ఎదిరి తీయడానికి ఆ చేపకి ప్రాణం ఉండాలి. అలాంటి ప్రాణం ఉన్న ఇద్దరిళ్ళు Shiva and Tarak. They ready to risk to do something new. నాకు తారక్ ఎంత ప్రేమ అంటే నిజంగా ఈరోజు ఎప్పుడు చెప్పలేదు. ఆయన్ని నేను ఆ ఆస్కర్ ఫంక్షన్లో నా ఇంట్లో కూర్చుని ఒక చిన్న వీడియో చూస్తుంటే ఆ great actors and world cinema people మధ్యలో తను మాట్లాడుతుంటే ఎంత గర్వించాను. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నాను, తెలుగు సినిమాలో నాకు నచ్చిన హీరోల్లో నటులు అని ఎవడైనా ఉంటే అది నా తారక్, అది నాకు తెలుసు. అండ్ ఆ ఎనర్జీని ఇలాంటి ఒక సినిమాని ప్రొడ్యూస్ చేస్తూ శివతో నించొని ఈ కథను డిఫరెంట్గా చేస్తున్నావు నేను ఉంటాను అంటే ప్రతిరోజు ప్రతి సీన్లో ప్రతి ఎలిమెంట్లో ఒక డైరెక్ట్గా అండగా నించునే ఒక యాక్టర్ ఉన్నాడు కదా. And the producers and the team, అంటే అందరిని తీసుకోవడం, whether it is Anirudh, whether it is our art director or my cameraman or anybody, they are all on the sets. And ప్రతి ఒక్కరికి మనకు కూడా వీళ్ళు ఒక షాట్ చేస్తున్నప్పుడు, ఒక ఇది పెడుతున్నప్పుడు కొత్తగా ఏదో చేస్తున్నాం, చాలా పెద్ద రిస్క్ తీసుకుంటున్నాం, బట్ వెనకాడకుండా ధైర్యంగా వెళ్ళాలి, కొడితే అలా కొట్టాలని. సో సినిమా రిలీజ్ అయ్యే రోజు వరకు నాకు లోపల గుండె ఎలా ఉంది. ప్రతిరోజు డబ్బింగ్ చెప్పేటప్పుడు కూడా అది వేరే భాషలో వెళ్తుంటే నేనే వెళ్ళి కూర్చున్నా, ఆ రైటర్స్ని పిలిపించుకుని లేదు, ఎందుకంటే నాకు భాష తెలుసు, నేను డబ్బింగ్ చెప్పగలను అనేది కాదు, ఈ టీంలో ఉన్న నిజాయితీ నాలాంటి వాడిని ఎలా మారుస్తుందంటే ఈ భావాన్ని ఇంకో భాషలో మిస్ అవ్వకూడదు. తెలుగులో ఇక్కడ ఆలోచించిన ఈ కళ ఇంకో భాషకి వెళ్ళేటప్పుడు ఏదో సింక్ చేసి వెళ్ళకూడదని వర్క్ చేస్తూ వెళ్ళాను. ఎందుకంటే ఆ నిజాయితీని వీళ్ళందరూ చేస్తున్న వర్క్ చూసి వచ్చిన నిజాయితీ అది. ఏదో వచ్చాం వెళ్ళాం కాదు. వాడు శివ ఇక్కడి నుంచి ఆయన విత్ అనిరుద్ధ్ అంటే ఆయన ఇంట్రెస్ట్, ఆయన మన రత్నవేల్ ఒక్కొక్క ఫ్రేమ్ పెడుతున్నప్పుడు కూడా ఉన్న కసి, ఒక్కొక్క సెట్ వేసేటప్పుడు ఆ స్పెషల్ ఎఫెక్ట్స్ ఉండొచ్చు, యాక్షన్ ఉండొచ్చు, the way they were doing their homeworks. ఇది ఊరికే చేసింది కాదు, ఊరికే ఒక సినిమా వచ్చే ముందు త్రీ అవర్స్ చూసి బాగుంది బాగాలేదు అనేది కాదు. బట్ I think ఈ కథ, ఈ కొత్త ప్రపంచం, ఒక కొత్త థాట్ని, ఆ దాని వెనకున్న ఒక ప్రామాణికతని, ఆ హానెస్టీ ఎక్కడో ప్రేక్షకులకి వెళ్ళింది అనుకుంటా. అందుకే రోజు రోజున పెరుగుతోంది, రోజు రోజున ఆదరిస్తున్నారు. And the success of this film is ఎన్టీఆర్ అభిమానులు కానీ, సినిమా చూసే అభిమానులు కానీ, వాళ్ళు తారక్ మీద, శివ మీద, ఇలాంటి టీం మీద నమ్మకాన్ని వీళ్ళు పోగొట్టుకోలేదు. అందువలనే అది అది అదొక సంబంధం, ఒక బంధం ఎప్పుడు అలాగే ఉంటుంది. అది it is an unseen, untangible, great relationship. And I'm so happy to be with this team, and thank you the producers for not even letting one stone turn, stood like rocks, and to every technician who put his heart and soul and believed in this film. ఆ నమ్మకం ఇవాళ గెలిచింది. Thank you for pushing the boundaries and creating a new world. Waiting for part two. Thank you.
Thank you Prakash Raj గారు, thank you so much. ఇప్పుడు.